Hi hello friends, welcome back to my channel. మేమైతే మా అక్కల ఇంటికి వైజాగ్ వచ్చాం ఫ్రెండ్స్. మా అక్క మేడ మీద చాలా మొక్కల్ని అయితే పెంచింది. ఆ మొక్కల్ని మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. చూడండి, ఇది నిమ్మకాయ చెట్టు. చిన్న మొక్కకే నిమ్మకాయ వచ్చింది చూడండి. చూడండి, బకెట్లో వేసింది మా అక్క. కరివేపాకు చెట్టు చాలా బాగా ఎదిగింది. ఇవన్నీ కనకాంబరాల చెట్లు ఎండకి బాగా వాడిపోయి ఇక్కడ చాలా ఎండగా ఉంది వైజాగ్లోని. ఇది ఏం చెట్టో నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇవన్నీ తులసి మొక్కలే. చూడండి, వాటర్ డ్రమ్లోని మొక్కలేసింది అన్నమాట. కరివేపాకు చెట్టు కూడా ఉంది, పసుపు చెట్టు ఉంది. దీన్ని అయితే మరమంటారు. చూడండి బాగుంది. ఈ పాద అయితే దొండకాయ పాదు.
చూడండి, ఈ చెట్టు అయితే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అంట. నాకు తెలీదు, నేను ఎప్పుడు తినలేదు. మా అక్క చెప్పింది చాలా బాగుంటుంది ఈ ఫ్రూట్ అని. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఫ్రూట్ అయితే ఇలా వచ్చింది. ఇదొకటి, అటువైపు చూడండి అదొకటి, అవి రెండు. చిన్న దానిమ్మ చెట్టు అయితే ఉంది, చూపిస్తాను. ఇంకా చూడండి, చిన్న దానిమ్మ చెట్టుకే పువ్వులు కూడా కాస్తాయి. అయ్యో పడిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చిన్న చెట్టుకే ఇంకా దానిమ్మ కాయలు కూడా వస్తాయి. అక్కలు ఇంటి ఎదురుగుండానే ఇంకో బాదం చెట్టు కూడా ఉంది. ఈ ముందున ఒక స్కూల్ ఉంది. అక్కడ మర్రి చెట్టు ఉంది, చూడండి ఎంత పెద్దదో. ఓకే ఫ్రెండ్స్, చూసారా మా అక్క అయితే మేడ మీద మొక్కలు ఎలా పెంచిందో. మా యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.